దైవజనుల నుండి ఒక్కసారి నువ్వు దేనికన్నా ఏ పనికన్నా నియమించి ఉన్నావంటే ఆ పని నువ్వు సక్రమంగా చేయాలండి. హల్లెలూయా. చేయకపోయినా నీ కుటుంబంపై కీడు వస్తుందండి. నన్ను నియమించారు కదా, ఎవరు చూస్తున్నారులే, నేను వెళ్ళకపోతే ఏమవుతది, నేను సమయానికి వెళ్ళకపోతే ఏమవుతది, నేను ప్రార్థన చేయకపోతే ఏమవుతది, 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 ఆ కీడు నీ మీదకే వస్తది. ఏమవుతది అన్న దగ్గరే ఉందండి కీడు నీ మీదకి సంభవించడానికి. హల్లెలూయా. ఒక పని దేవుడు నీకు అప్పచెప్తున్నాడు అంటే అది బాధ్యతగా చేసేవారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడండి. ఒకవేళ నీ కుటుంబంలో నువ్వు చిన్నదాని కావచ్చు, ఒకవేళ నీ కుటుంబంలో నువ్వు పనికిరాని దాని కావచ్చు, దేవుడు నిన్ను వెన్నుకుంటే, నిన్ను ఎవరైతే వెలివేశారో, ఎవరైతే త్రోసివేశారో, ఎవరైతే ఈ పిల్ల మంచిది కాదని చెప్పి ఉన్నారో, తిరిగి తిరిగి ఎక్కడికి రావాలి?
హల్లెలూయా.
నీ వద్దకే రావాలండి, వద్దకే రావాలి.
హల్లెలూయా.
నిన్ను ఎవరైతే పాడు చేయాలనుకుంటారో వారందరూ కూడా నీ వద్దకు వచ్చి, అమ్మ నువ్వు గొప్పదానివి, నువ్వు కలిగి ఉన్న దేవుడు గొప్పవాడని వాళ్ళందరూ కూడా సాక్ష్యం ఇస్తారు.